నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం కుడితిపాలెం గ్రామంలో అయ్యప్ప స్వామి పడిపూజ కార్యక్రమం నాయుడు రమణయ్య, అప్పాని సుబ్రహ్మణ్యం, పొన్నవాడ రామయ్య ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ పూజా కార్యక్రమాలకి ముఖ్య అతిథులుగా టీడీపీ నాయకులు రావెళ్ల వీరేంద్ర చౌదరి, పొన్నెబోయిన చెంచు కిషోర్ బాబులు విచ్చేశారు. ఈ సందర్భంగా స్వాములు ముఖ్య అతిథులను శాలువాతో సత్కరించి స్వామివారి ప్రసాదాలు అందించారు. అనంతరం భజన పాటలతో కుడితిపాలెం గ్రామం పరవశించింది. ఈ కార్యక్రమంలో నక్షత్ర స్కూల్ ఎండీ జీవన్, గ్రామ టీడీపీ అధ్యక్షులు అప్పాని శ్రీనివాసులు, యువత అధ్యక్షులు దొడ్ల మల్లికార్జున్, మైనార్టీ అధ్యక్షులు ఎస్కే ఇస్మాయిల్, వీరారెడ్డి రామ్మోహన్, సిగినం వెంకయ్య, ఆమారి సుధాకర్ మరియు భక్తులు పాల్గొన్నారు.
బాబు యాదవ్ గారికి పన్నాటి రామయ్య సన్మానం చేస్తున్నాడు.
పుల్లూరు నుంచి వచ్చినటువంటి చెంచు కిషోర్ బాబు గారికి వాళ్ళ కుటుంబానికి ఆయుధారోగ్యాలు అష్టైశ్వర్యాలు పొందాలని భగవంతుడు కోరుతున్నాం. ఆచార్య దేవో భవ, ఆచార్య దేవో భవ, ఆచార్య దేవో భవ, ఆచార్య దేవో.